నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. ఇడుపులపాయ నుండి సీఎం జగన్ బస్సు యాత్ర ప్రారంభం. వేలాదిగా తరలివచ్చిన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. పలమనేరులో చంద్రబాబు ప్రజాగళం, జగన్ని తరిమి కొట్టాలని ప్రజలకి పిలుపు. అర్చకులపై దాడి దుష్ప్రచారమే, కొట్టిపారేసిన Ycp నాయకులు. ప్రజాక్షేత్రంలో గెలుపే లక్ష్యంగా Ycp అధినేత జగన్మోహన్ రెడ్డి ఎన్నికల శంఖారావాన్ని పూరించారు. మేమంతా సిద్ధం బస్సు యాత్రని బుధవారం ఇడుపులపాయ నుండి ప్రారంభించారు. తాడేపల్లి నివాసం నుండి ఇడుపులపాయ వైఎస్ఆర్ ఘాట్ కి చేరుకున్న జగన్ తండ్రి వైఎస్ఆర్ స్థూపానికి నివాళులర్పించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. మొదటి రోజు ఇడుపులపాయలోని వేంపల్లి, వీరనాయునిపల్లి, ఎర్రగుంట్ల మీదుగా ప్రొద్దుటూరు చేరుకుని అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి తనదైన శైలిలో ప్రసంగించారు. Ycp ప్రభుత్వం రాయలసీమని రాళ్లసీమగా మార్చిందని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నిప్పులు చెరిగారు. చిత్తూరు జిల్లా పలమనేరులో బుధవారం చంద్రబాబు ప్రజాగళం ప్రచార యాత్రని నిర్వహించారు. ఇందులో భాగంగా చంద్రబాబు మాట్లాడుతూ ఎన్నికల్లో ఓటు అడిగే అర్హత వైసీపీకి లేదని, సీమలో జగన్ ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేదని మండిపడ్డారు. తమ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగు గంగా, హంద్రినివా, గాలేరు, నగరి ప్రాజెక్టులను ప్రారంభించామని గుర్తు చేశారు. జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడానికి తామంతా సిద్ధంగానే ఉన్నామని చురకలంటించారు. ప్రజలంతా ముసుగు వీరుణ్ణి తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు.
కుటుంబం గడుస్తా ఉందా? ప్రభుత్వ ఉద్యోగులు మీరు చెప్పండి, కనీసం మొదటి తారీఖున మీకు జీతాలు వస్తున్నాయా? పిఆర్సీ ఇచ్చారా? పెన్షనర్స్ ఉన్నారు, వాళ్ళు అడుగుతున్నా, మీకు నెలవారీగా పెన్షన్ వస్తా ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. తమిళు కడాన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలు అడుగుతున్నా, ఏ కార్పొరేషన్ ద్వారా అయినా సరే ఒక్క రూపాయి మీకు రుణం ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇదే కాదు, మనం ఇచ్చిన పథకాలన్నీ కూడా తీసేశారు, అవునా కాదా? ఈ ఎన్నికల వేళ మీరు ఆలోచించండి, మీరు ఏమి నష్టపోయారో తెలుసుకోండి. మీ భవిష్యత్తు చీకటిమయం చేసిన వ్యక్తుల్ని ఎవరో గుర్తించండి. రాష్ట్రాన్ని, మీ భవిష్యత్తును కాపాడు కాపాడుకోవడం కోసం మీలో చైతన్యం తేవడానికి నేను ఇక్కడికి వచ్చాను. నేను ఒకే ఒక విషయం మాట్లాడుతున్నా. పలమనేరులో మీరు ఒక్కసారి చూస్తే ఇది ఒక ఉదాహరణ.
అన్ని రంగాల్ని ఈ అహంకారైనటువంటి సైకో జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశాడు. ఎలా నష్టపోయిందో ఒక్కొక్క డిపార్ట్మెంట్ చూస్తే మన రాయలసీమకు ముఖ్యమైన డిపార్ట్మెంట్ ఇరిగేషన్, సాగునీటి ప్రాజెక్టులు. ఒకప్పుడు రాయలసీమ రతనాల సీమ, ఇది రాయలేలిన సీమ, రతనాల సీమ. అలాంటి సీమ రాళ్ల సీమగా మారిపోయి ఎడారిగా మారిపోయే పరిస్థితి వచ్చింది. నేను ఆలోచించాను, రాయలసీమని రాయలసీమని మళ్లీ ముందుకు తీసుకురావాలని ఆలోచించాం. ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకుంటే కరువు సీమగా పేర్కొన్న ఈ రాయలసీమని సాగునీటి రంగంలో మార్పులు తెచ్చింది. ఎప్పటికీ శాశ్వతంగా గుర్తుపెట్టుకోవాల్సింది నందమూరి తారక రామారావు గారు, ఎన్టీఆర్. అందరూ ఆశ వదులుకున్నారు, రాయలసీమని ఎవరు ఏమీ చేయలేమనుకున్నారు. అప్పుడు నేనున్నానని ధైర్యం చెప్పి ముందుకు వచ్చిన వ్యక్తి ఎన్టీఆర్. కృష్ణా జలాలు రాయలసీమకు తేవాలి, కరువు జిల్లాల్ని, కరువు గడ్డని సస్యశ్యామలం చేయాలని ఆలోచించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు నేను అడుగుతున్నాను, తెలుగు గంగ, హంద్రీ నీవా, నగిరి గాలేరు ఎవరు ప్రారంభించారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అంతేకాకుండా ఆ రోజు ఎన్టీఆర్ ప్రారంభించిన ఈ ప్రాజెక్టుని రెండు వేల పద్నాలుగు కంటే ముందు నేను వచ్చిన తర్వాత ప్రాధాన్యత ఇచ్చాం. మళ్ళీ పద్నాలుగు నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మరింత శ్రద్ధ పెట్టాం. ఆర్థిక ఇబ్బందులున్నా, విభజన వల్ల నష్టం ఉన్నా, డెఫిసిట్ ఫైనాన్స్ ఉన్నా పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టాం. అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఐదు సంవత్సరాల్లో ఇరిగేషన్ ప్రాజెక్టుల పరిగెత్తించిన పార్టీ, పరిగెత్తించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. నేను ఒకటే ఆలోచించాను, ఇవన్నీ చేసి మీ జీవితాల్లో మార్పు వస్తుందని. నీళ్లు వస్తే కష్టపడే రైతాంగం ఉన్నారు, నీళ్లు వస్తే ఇండస్ట్రీస్ వస్తాయి, నీళ్లు వస్తే అభివృద్ధి జరుగుతుంది. అందుకే నేను ఆలోచించాను, ఐదేళ్లలో అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అరవై రెండు ప్రాజెక్టులు చేపట్టి ఇరవై నాలుగు ప్రాజెక్టులు పూర్తి చేశాం. ముప్పై రెండు లక్షల ఎకరాలకు సాగునీరు స్థిరీకరణ చేశాం. ఏడు లక్షల ఎకరాలు అదనంగా ఆయకట్టు తీసుకొచ్చాం. ఇంకో పక్క ఒక్క రాయలసీమలో పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక్క హంద్రీ నీవా పైన నాలుగు వేల రెండు వందల కోట్లు ఖర్చు పెట్టాం. పనులు పరిగెత్తించాం. రాత్రిలో నేను వచ్చి అక్కడే బస చేసి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి అడ్డంకులు తొలగించి శ్రీశైలంలో వచ్చే నీళ్లు వీకోట వరకు తీసుకొస్తే దుర్మార్గులు తొంభై శాతం పూర్తి చేసిన పనులు పది శాతం చేయలేక, చెరువులకు నీళ్లు ఇవ్వలేక, పొలాలకు నీళ్లు ఇవ్వలేక త్రాగునీటి సమస్య సృష్టించే పరిస్థితి వచ్చారు. అది నా బాధ, నా ఆవేదన. ఈరోజు ఈ ప్రభుత్వాన్ని మీరు అడగాలి. మీరు వచ్చారు, ఈ రోజు వస్తున్నాడు ముసుగు వీరుడు వస్తున్నాడు. నిన్నటి వరకు పరదాలు చుట్టూ వేసుకొని వచ్చాడు, కానీ ఇప్పుడేదో నేను కూడా వస్తా అన్నాడు. నేను అడుగుతున్నా, అతనికి స్వాగతం పలకాల్సింది ఖాళీగా ఉండే రోడ్లు, ఇండ్లు. ఏ ఒక్క వ్యక్తి అతన్ని గాని పలికితే, సహకరిస్తే రాయలసీమకు అన్యాయం చేసి రాయలసీమ ద్రోహి, నువ్వు రావడానికి వీలు లేదు జగన్మోహన్ రెడ్డి అని గట్టిగా చెప్పాలి. చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా మీరు?
కాకినాడ శివాలయంలో అర్చకులపై వైసీపీ నాయకులు దాడి చేశారని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని వైసీపీ నాయకులు బందా రవీంద్రనాథ్, మన్నెపల్లి హనుమంతరావు, ఈచంపాటి వెంకట కృష్ణాచారి కొట్టిపారేశారు. బ్రాడీపేటలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. అర్చకుల వ్యక్తిగత గొడవల్ని వైసీపీ నాయకులకి శివాలయానికి ముడిపెట్టడం సమంజసం కాదని అన్నారు. ఎవరెన్ని దుష్ప్రచారాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని హితవు పలికారు. జగన్మోహన్ రెడ్డిని మరోసారి ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని స్పష్టం చేశారు.
నిన్న కాకినాడలో శివాలయం గుళ్ళో అర్చకుల మీద జరిగినటువంటి అతి దారుణమైనటువంటి హీనమైన హేయమైన దాడిని, చర్యని Yscrcp పార్టీ తరఫున తీవ్రంగా ఖండించడం జరుగుతూ ఉంది. అసలు బౌద్ధికంగా అతను కులం ఏదన్నా కావచ్చు, మతం ఏదైనా కావచ్చు, పార్టీ ఏదైనా కావచ్చు, ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవటం అనేటటువంటిది అతి హేయమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. అయితే ఆ యొక్క దానిని ఒక కొన్ని పత్రపత్రికలు ఒక పార్టీలకు అంటగట్టి, ఒక మనుషులకు అంటగట్టి దాన్ని ఒక పెద్ద యొక్క ఇష్యూగా మొత్తం రాష్ట్రంలో చిత్రీకరించి ఒక కులాల మధ్య, మతాల మధ్య ఈ విధంగా చిచ్చు పెట్టాలి అనుకోవటం కూడా చాలా అసహ్యకరమైనటువంటి విషయంగా మనం చెప్తూ ఉన్నాం. అది అందులో రామోజీరావు గారు ఈనాడు పత్రికలో మనకి ఎప్పటి నుంచో ఈనాడు అనేటటువంటిది మనకు వార్తా పత్రికలు ఉన్నాయి. అందులో ఆయన చెప్తుంటాడు, నేను అసలు హిందూ ధర్మం అనేటటువంటి దానికి వ్యతిరేకిని, నేను నాస్తికుణ్ణి, ఈ యొక్క మతం అనేటటువంటి దానికి చాలా వ్యతిరేకత నేను అని చెప్పేటటువంటి రామోజీరావు మరి ఇప్పటికి తొంభై ఏళ్ల వయసు అప్పుడు ఆయన బుద్ధి మారిందో, ఆయనకు కూడా మరి కర్మ సిద్ధాంతం గుర్తుకొచ్చిందో కానీ ఈ కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టడానికి పూనుకున్నాడు అంటే ఎంత ఇటువంటి ఆలోచన పరిధిలో రామోజీరావుకి తెలుగుదేశాన్ని పైకి తీసుకురావాలని, చంద్రబాబు నాయుడిని ఏదో ఒక విధంగా గట్టెక్కించాలని ఈ కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ఎంత విధంగా ప్రయత్నం చేస్తున్నాడో మనకు అర్థమవుతూ ఉంది. మనిషి ఒక మనిషిని ఈ విధంగా దాడి చేయటం అనేది హేయమైన చర్య అయినట్లయితే, అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఆ విధంగా గోదావరి పుష్కరాల్లో ఇరవై ఐదు మంది మనుషులు ఆయన యొక్క స్వార్థం కోసం, ఆయన ప్రచారం కోసం చనిపోతే ఒక్క వార్త అయినా సరిగ్గా ఇరవై ఐదు మంది ప్రాణాలు పోయిందని రాశాడా? అంటే ఆయనకు ఇరవై ఐదు మంది ప్రాణాలు లెగ్గాదు, చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా ప్రచారం చేయాలనేది ఆయనకి ముఖ్యం.
గత రెండు రోజులుగా జనం చూస్తూ ఉంటే కాకినాడ అయితే కాకినాడ శివాలయం గుడిలో ప్రధాన అర్చకుడైనటువంటి సాయి శర్మ, విజయ్ కుమార్ శర్మ అనే అర్చకుల మీద దాడి చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ కార్పొరేటర్ అంటూ చెప్పుకొస్తున్నటువంటి ఈ ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల ద్వారా ఒక అబద్ధపు ప్రచారాన్ని అయితే సాగిస్తూ ఉన్నారు. అక్కడ జరిగిన విషయం వేరు, వీళ్ళు చెప్తున్నటువంటి విషయం వేరు. గత కొంత వ్యక్తి మేము కొన్ని కారణాల చేత మా ప్రధాన కార్యదర్శి లేళ్ళ అప్పిరెడ్డి గారు మమ్మల్ని ఆదేశించినప్పుడు మేము ఆచార్య గారు, బందా రవీంద్ర గారు, రమణ గారు, మేము మేమందరం వెళ్ళి అక్కడ అసలు ఏం జరిగింది అని తెలుసుకోవటం కూడా జరిగింది. ఏది ఏమైనప్పటికీ అర్చకుడి మీద దాడి జరిగిన మాట వాస్తవం, కానీ అది వాళ్ళిద్దరికీ జరిగిన వ్యక్తిగత కారణాల వల్ల జరిగిన దాన్ని ఒక గుడికి ఆపాదించటం, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పొలవటం అనేది చాలా హేయమైనటువంటి చర్యగా మేము భావిస్తూ అక్కడ ఏమి జరిగింది ఏమిటి అని తెలుసుకోకుండా ఇటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు ఈ విధంగా రాసి ఏదో రాజకీయ లబ్ధి కోసం ఏదో మీరు చేస్తున్నారే తప్ప అలా వాస్తవాన్ని కూడా మీరు గమనించాల్సింది కూడా కోరుతా ఉన్నాం. ఈ రోజున బ్రాహ్మణ సామాజిక వర్గానికి మా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పాలన సూచన మా మాకు చేసినంత, మా సామాజిక వర్గానికి చేసినంత దాన్ని ఓర్చుకోలేక ఏ విధంగా అయితే మా కుల మతాలకు అతీతంగా కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం సుపరిపాలన అందిస్తూ ఉంటే దాన్ని ఓర్వలేక, చూసి తట్టుకోలేక ఏ విధంగా కులమతాలకి చిచ్చు పెట్టాలి, ఏ విధంగా కుర్చీని నేను లాక్కోవాలి అనే దిశగా చంద్రబాబు నాయుడు చూస్తూ ఉన్నాడే తప్ప దానికి తోడు ఇంకొక ఇద్దరు పార్టీలు కలుపుకొని ఏదో రాజకీయ లబ్ధి కోసం ఇలాంటి దుర్మార్గపు ప్రచారాలు చేస్తూ ఈ రోజున ప్రజల్ని ఒక
రెండు రోజుల నుంచి కాకినాడ శివాలయంలో జరుగుతున్నటువంటి అర్చకుడి మీద దాడి అనే దీని మీద తెలుగుదేశం వాళ్ళు ఎంతటి ప్రాపగాండా సంపాదించుకుందాం అనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నటువంటి పనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒకటి, బ్రాహ్మణ సోదరులందరూ గుర్తుంచుకోవాల్సింది ఒకటే, మనకు పంతొమ్మిది వందల ఎనభై ఐదు పార్టీ పుట్టినప్పటి నుంచి ఈరోజు వరకు కూడా వాళ్ళకంత ప్రేమ ఉంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి AndhraPradesh లో కూడా ఒక్క బ్రాహ్మడికి ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ ఇచ్చారా? వీళ్ళు ఇవాళ వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పి మాలో మాకు ఏదో కొంతమంది పనికిరానటువంటి మాలో వాళ్ళు కూడా వాడి యొక్క ప్రాపగాండా కోసరం పత్రికాముఖంగా వచ్చి మాట్లాడుతున్నారు. వాళ్ళ మాటలు ఎవ్వరూ నమ్మరు, నమ్మబోరు కూడా. మేమంతా Yscrcp పార్టీ ఎంబటే ఉన్నాము. మేము ఆ పార్టీని బలపరుస్తాము. రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మా బ్రాహ్మణ సోదరులందరూ కూడా ఈ జాతి మొత్తం వైఎస్ఆర్సీపీకే ఓటు వేస్తుంది, ఓటు వేసి తీరుతామని కూడా చెప్తున్నాం.
Tdp Guntur పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ సద్దాం హుస్సేన్ పై అనుచిత వ్యాఖ్యలు చేసి మైనార్టీల మనోభావాలను దెబ్బతీశారని వైసీపీ Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా మండిపడ్డారు. Guntur వంటంలోని ఎమ్మెల్యే ముస్తఫా కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నూరి ఫాతిమా మాట్లాడారు. బీజేపీతో పొత్తు పెట్టుకుని మైనార్టీల మనోభావాలను Tdp దెబ్బతీస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. Guntur జిల్లాపై కనీసం అవగాహన లేని వ్యక్తి పెమ్మసాని చంద్రశేఖర్ అని, ఆయన విదేశీ పౌరుడే గాని వ్యాఖ్యలు చేస్తున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమ పథకాలు కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని ఆకాంక్షించారు. వైసీపీ నాయకులు, ముస్లిం మత పెద్దలు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు మరి Guntur జిల్లాకు సంబంధించి మరి ఎంపీ గారు పెమ్మసాని గారు మరి సద్దా హుసేన్ గారి గురించి ఆయన ఏ విధంగా మాట్లాడారో మైనారిటీలందరినీ కించపరిచే విధంగా మాట్లాడారు. నిజంగానే అలాంటి ఎంపీ క్యాండిడేట్ని Tdp వాళ్ళు ఎలా ఎంచుకున్నారో తెలియదు. ఆయనకి ఆయన ఒక ఎన్ఆర్ఐ, యుఎస్ బేస్డ్ మరి సిటిజన్ కాబట్టి ఆయన ఏంటంటే అక్కడ గురించి ఆలోచిస్తున్నారు, ఇక్కడ స్థానికం గురించి ఆయన ఆలోచన లేదు. ఆయన ఏదో ఇక్కడికి వచ్చి సద్దా హుసేన్ గారి గురించి మేమందరం ఒక రోల్ మోడల్గా తీసుకున్నాం. ఎందుకనంటే మీరు చూసుకుంటే పార్లమెంట్లోనే ఖురాన్ తీసుకుని వెళ్ళిన వ్యక్తి, చిరునవ్వుతోనే మరి హ్యాంగ్ చేస్తున్నప్పుడు దాన్ని సంతోషంగా తీసుకొని ఆయన చనిపోవడం జరిగింది. ఇవన్నీ మరి ఆయనకు తెలీదు, ఆయన చరిత్ర గురించి తెలీదు, ఆయన చేసిన మంచి గురించి తెలీదు. ఆయన ఒక్కటే గుర్తుపెట్టుకున్నారు, నేను యుఎస్ సిటిజన్ని, అదేవిధంగా మాట్లాడతాను. అలాగే ఈరోజు బీజేపీ వాళ్ళు మైనారిటీని ఎంత ఇబ్బంది పెడుతున్నారు మీ అందరికీ తెలుసు. మరి అదేవిధంగా ఆర్ఎస్ఎస్ మనోభావాలు ఉన్నవాళ్ళు ఈరోజు అలాగే ఇంప్లిమెంట్ చేస్తూ వస్తున్నారు. Guntur జిల్లాలోనే నిజంగానే ఎంపీ క్యాండిడేట్ని డబ్బు పరంగానో లేకపోతే అసలు అవగాహన లేని వ్యక్తిని తీసుకొని వచ్చి ఈరోజు Guntur జిల్లాలో మరి ఎంపీగా నుంచోబెట్టారు. స్థానికంగా సమస్యలు తెలీదు, స్థానికంగా ఎంతమంది ప్రజలు ఉన్నారో తెలీదు. ఏదో ఇండస్ట్రీలు కడతాను అని గతంలో ఒక ఎంపీ గారు మరి ఆయన కూడా వచ్చి చెప్పడం జరిగింది. కానీ ఆయన కూడా ఏది కూడా ఏ ఇచ్చిన హామీలు కూడా గల్లా జయదేవ్ గారు పూర్తి చేయలేదు. ఈ పది సంవత్సరాలు Guntur జిల్లా మరి అభివృద్ధికి నోచుకుంది అని అంటే ఒక ఎంపీ నిర్లక్ష్యం వల్లే. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు వాళ్ళు మరి ఉన్నప్పుడు లీడ్లో ఉన్నప్పుడు కూడా ఏ పనులు చేయలేదు. ఎందుకనంటే పనులు చేస్తే మరి మంచి పేరు వాళ్ళకు వస్తుందని చెప్పి ఆ టైంలో కూడా ఏది కూడా ఆయన ఇచ్చిన హామీలు కూడా ఎక్కడ కూడా పూర్తి చేయలేదు. ఇండస్ట్రీ తీసుకొని వస్తాను, మరి మంచి మంచిగా అందరికీ ఉపాధి కలిగిస్తానని చెప్పారు. మళ్ళీ రెండోసారి గెలిచారు. గెలిచిన తర్వాత ఇప్పుడు దాకా కూడా ఎప్పుడు కనిపించలేదు. మళ్ళీ ఇంకొక ఎన్ఆర్ఐ వచ్చారు. వచ్చి నేను స్కూళ్ళు కడతాను, హాస్పిటల్ కడతాను అని చెప్తున్నారు. నాకు తెలిసి వీణ ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ హాస్పిటల్ కట్టి దాని ద్వారా ఇన్కమ్ సంపాదించడం తప్ప ప్రజలకి అసలు ఏం కావాలో తెలీదు. స్కూల్లో హాస్పిటల్ అంటారా, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరి అంతా చేసి చూయించారు. నాడు నేడు వల్ల గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్మెంట్ కానీ ప్రతి ఒక్కటి చేశారు. మరి Tdp వాళ్ళైతే నిజంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏ విధంగా అనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు, ఏ విధంగా వాళ్ళని తిప్పికొట్టాలి అని అంటే వాలంటీర్స్ గురించి కూడా వాళ్ళు చెప్తున్నారు. నిజంగానే ఒక్కొక్క వాలంటీర్ ఎంత కష్టపడ్డారో ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. వాలంటీర్స్ ఏ విధంగా ప్రభుత్వానికి ప్రజలకు ఎలా అందుబాటులో ఉన్నారో ప్రతి ఒక్క ప్రజానికానికి తెలుసు. వాళ్ళ మీద కూడా ఏదో విధంగా బురద జల్లుతున్నారు. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ప్రజల కోసం కష్టపడిన ప్రభుత్వం ఏదైనా ఉంది అని అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే, అది Yscrcp ప్రభుత్వం మాత్రమే.
Guntur పశ్చిమలో Tdp కూటమి గెలుపు ఖాయమని Tdp అభ్యర్థి గళ్ల మాధవి ధీమా వ్యక్తం చేశారు. వికలాంగుల కాలనీలో బుధవారం పార్టీ శ్రేణులతో కలిసి మాధవి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ మేరకు మాధవి మాట్లాడుతూ ప్రచారానికి ప్రజల నుండి విశేష ఆదరణ లభిస్తుందని, వికలాంగుల కాలనీలో మౌలిక వసతుల సమస్యపై అధికంగా ఫిర్యాదులు అందాయని చెప్పారు. తమ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. వార్డు ప్రెసిడెంట్ హన్నా, తెలుగు యువత నాయకులు రాయపాటి సాయికృష్ణ, పశ్చిమ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు జ్యోతి, పార్టీ నాయకులు మద్దిరాల మాని తదితరులు ఈ ప్రచారంలో పాల్గొన్నారు.
నేను అద్దెకుంటున్నాను. ఇంకా మరి నాకే తీసేశారు ఇల్లు. మరి ముందు వస్తారని చెప్పి నేను సైకిల్ గుర్తు గెలిపించండి.
ఈసారి ఖచ్చితంగా మార్పు అవసరం. మీరు ఆలోచించి గారు గొప్ప వ్యక్తే కానీ ఆయన కుమారుడు కాదు. మీరు ఆలోచించుకుని వేయండి.
నా మొహం మీద పెడితే వాళ్ళు కనపడదు. ఇక్కడే మేడం.
సరేనా అమ్మా? నమస్తే అమ్మా. సైకిల్ గుర్తుకే ఓటేయండి. రెండు వేలకి మూడు వేలకి మీరు ఆశపడకండి. అందరూ
ఈసారి మేడం మేడం గారికి ఓటేసి గెలిపిస్తే ఆ గవర్నమెంట్ వస్తే మీ సమస్యలన్నీ.
ఆవిడ లేదు.
అయితే మన ప్రభుత్వం రెండు నెలల్లో వస్తుంది, రాగానే.
ఈరోజు ఇరవై ఒకటో వార్డులో ప్రచారం చేసుకోవడం జరుగుతుంది. ఇంటింటికి తిరుగుతూ ప్రజల యొక్క సమస్యల్ని మేము తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వారికి ఇళ్ళు లేవని, పెన్షన్లు సరిగ్గా రావడం లేదని ఎంతో బాధపడుతున్నారు. డ్రైనేజీ వ్యవస్థ వల్ల, మురుగునీరు వల్ల వారు దోమలతో ఎంతో ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు. ఖచ్చితంగా వీరి సమస్యల పరిష్కార దిశగా నేను పనిచేస్తానని ప్రతి ఒక్కరికి హామీ ఇస్తూ ముందుకెళ్తున్నాను. ఈ ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈరోజు ప్రభుత్వం మారి కూటమే గెలవాలని కోరుకుంటున్నారు. అందరి మనసుల్లో ఒకటే ఆలోచన ఉంది, ఈరోజు వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలి, కూటమిని గెలిపించాలి అని ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి మా కూటమే గెలుస్తుంది. Guntur పశ్చిమ నియోజకవర్గంలో కూటమే వస్తుంది. మా Guntur పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి పదంలో ముందుకు పరిగెడుతుంది అని చాలా ధీమా వ్యక్తం చేస్తున్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఇడుపులపాయ నుండి సీఎం జగన్ బస్సు యాత్ర ప్రారంభం. వేలాదిగా తరలివచ్చిన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. పలమనేరులో చంద్రబాబు ప్రజాగళం, జగన్ని తరిమి కొట్టాలని ప్రజలకి పిలుపు. అర్చకులపై దాడి దుష్ప్రచారమే, కొట్టిపారేసిన వైసీపీ నాయకులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.